రైతులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం మనకు కనిపిస్తుంది. పీఎం కిసాన్ 22వ విడతతో పాటు Annadhatha Sukhibhava మూడో విడతకు సంబంధించి కూడా నిధులు రైతుల ఖాతాలో జమ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అయితే వచ్చే వారంలో కావచ్చు లేదా మార్చి మొదటి వారంలో అయితే పీఎం కిసాన్ 22వ విడత నిధులు జమ అయ్యే అవకాశం అవుతుంది. ఈ నేపథ్యంలోనే వాటితో కలిపి Annadhatha Sukhibhava నిధులు అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే భావిస్తుంది. మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అయితే రైతులకు సంవత్సరానికి 20,000 ఇస్తా అని చెప్పేసి కూడా ప్రకటించిన నేపథ్యంలో అయితే వాళ్ళు ఇచ్చే అంటే పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000తో పాటు వీళ్ళ 14,000 మొత్తం 20,000 అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండు విడతలుగా అయితే కూటమి ప్రభుత్వం రైతుల ఖాతాలో అయితే 14,000 జమ చేసింది. మనం చూసుకోవచ్చు, మొదటి విడతకు సంబంధించి అంటే పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే 20 విడతతో పాటు ఇది Annadhatha Sukhibhava మొదటి విడత కలిపి మొత్తం 7,000 అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. అలాగే పీఎం కిసాన్ 21 విడత, అలాగే Annadhatha Sukhibhava రెండో విడత అప్పుడు 7,000 కూడా రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు పీఎం కిసాన్ 22వ విడత, అలాగే Annadhatha Sukhibhava మూడో విడత కింద అయితే మొత్తం రైతుల ఖాతాల్లో 6,000 అయితే జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించి కూడా అధికారులుగా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే వారం కావచ్చు, అలాగే మార్చి మొదటి వారంలో కావచ్చు, సో వచ్చే 14 డేస్లో మాత్రం రైతుల ఖాతాలో అయితే 6,000 చొప్పున జమ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.